పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కావడం వల్ల ఆయన సినిమాలపై రాజకీయ ఒత్తిడి, సోషల్ మీడియా నెగిటివిటీ గణనీయంగా పెరిగింది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఓజీ సినిమాలో ఏ చిన్న లోపం ఉన్నా అది సోషల్ మీడియాలో భారీ నెగిటివిటీకి దారితీస్తుంది. దర్శకుడు సుజిత్ పై అందరికీ నమ్మకం ఉంది. సాహో, రన్ రాజా రన్ వంటి చిత్రాలతో సుజిత్ తన దర్శక నైపుణ్యాన్ని నిరూపించుకున్నారు. ఓజీ కోసం ఆయన తీసుకున్న స్టైలిష్ అప్రోచ్, గ్యాంగ్స్టర్ స్టోరీ అభిమానులను ఆకర్షిస్తున్నాయి. అందుకే అంచనాలు చాలా హైలో ఉన్నాయి. వాటిని అందుకోలేకపోతే పవన్ వ్యతిరేక వర్గాలు డివైడ్ టాక్ సినిమాను పాతాళంలోకి నెట్టేస్తాయి. వీరమల్లు రిలీజ్ అయిన వెంటనే పట్టించుకోకుండా ఓజీపై పడినట్లుగా ఓజీ రిలీజ్ కాకముందే ఉస్తాద్ భగత్ సింగ్ కోసం ప్రచారం చేయాల్సి వస్తుందా? పంజా స్టైల్లో సినిమాను అతుకులు బొంతలుగా చేస్తే అదే పరిస్థితి రావచ్చు. వీరమల్లు సినిమా కోసం సృష్టించిన హైప్, ఆలస్యమైన విడుదల, టెక్నికల్ సమస్యల వల్ల నీరసించింది. ఇప్పుడు ఓజీ విడుదల సమయంలో ఉస్తాద్ భగత్ సింగ్ కోసం హైప్ సృష్టించడం వల్ల అభిమానుల అంచనాలు మరింత పెరిగే ప్రమాదం ఉంది. ఒక సినిమా హైప్ ను మరొక సినిమా కోసం ఉపయోగించడం వల్ల అభిమానులు అతిగా అంచనాలు పెట్టుకుంటారు. ఒకవేళ ఓజీ అంచనాలను అందుకోకపోతే ఉస్తాద్ పై కూడా నెగిటివ్ ప్రభావం పడుతుంది.